ప్లీజ్ వినండి, మాకు ఎవరి మీద ఏం లేదు. మీకేం అధికారం ఉంది కావాలి నాకు? అధికారం ఉండేవాళ్ళు ఉంటారు, మేము మారుస్తాం, మాకు అవసరము లేదు. సిస్టమ్ మారుస్తాం, బెటర్ బెటర్. అంతేగాని ఏం మాకు మీతో ఏమి మాకు మీతో హక్కు ఉంది అంటారు, మాకు తెలియదు అంటారు. మీరు సాయంత్రం అందరు రండి ఇంటికి, దయచేసి. మీకు హక్కు ఉందా రండి, ఏమొద్దన్నాం. హక్కు దాటికి హక్కు ఉంటుంది. ఏమి హక్కు మీకు ఏమొస్తుంది, మీ జీవనం ఎట్లా జరుగుతుంది, దీంట్లో వచ్చే డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, ఇవన్నీ కావాలి. సాయంత్రం రాసుకొని రండి.
వస్తాను సార్, వస్తాను సార్.
మీరు నేను ఎందుకు కొట్లాడుతానంటే ఎందుకు కొట్లాడుతున్నారు? ఎవడో వచ్చినా పదహైదు లక్షలు ఇస్తారంట. ఎట్లు ఇస్తారు పదహైదు లక్షలు అంటే? ఎవరు ఉంటే కదా, వద్దు, హాయిగా ఉండండి. కానీ నేనైతే ఒప్పుకోను. హక్కు ఉండే వాళ్ళంతా ఉండండి. వంశపారంగా జీవో ఉంది, తీసేయాలంటే తీసేయచ్చు, మీరేం పీకలేరు. వద్దు, ఏం మాకెంత అవసరమా? మీరు వస్తే ఇంకోటి మీ మాట్లాడే వాళ్ళు వస్తారు. ఇక్కడ ఇన్కమ్ ఏమొస్తుంది నాకు కావాలా sir? There is not even single pie sir for this. Penna వాళ్ళు they believe this. I know about Lakshmi and Pratap Reddy అన్న.
Lakshmikant.
I have faith. నా ఫేత్ ఎట్లుంటుందంటే, నమ్మినారు వీళ్ళందరూ, ఏదో ఉంటే నమ్మినారు, ఏం మనం నమ్మితే ఏమి?
ఏది ఎవరినైనా నమ్మాలి సార్.
నా నేను day day daily I pray, I pray to the dargah, nothing wrong. No, when they have that feeling that that is yeah temple also. I go to church. See, this all something is there. See, ఇది కట్టినారంటే సంథింగ్ is there.
ఏదో ఉంటుంది.
ఏమన్నా I tell you, Tadipatri గురించి వీళ్ళకి ఎవరు తెలియదు sir. Tadipatri has something unique. We have two temples built by Royal family. When royal వాళ్ళు రాయలు ఆ కోట కట్టాలనుకున్నప్పుడు ఆయన దీన్ని పోతా అన్నాడు, ఆ టెంపుల్ విరూపాక్ష టెంపుల్ అవన్నీ. అక్కడ కుక్కల్ని కుందేలు తరిమినాయి. That is what we మన చదివేది బుక్కుల్లో అంతా
అదే బోర్డు.
చదివితే అప్పుడు దాన్ని ఆడ కట్టినాడు. విరూపాక్ష టెంపుల్ మా మా టెంపుల్ చెంబు Chintala Venkateswara Swamy temple replica replica. ఆడ ఇది ఉంటే ఈడ అదే ఉంది, ఆడ రథం ఉంది, ఈడ రథం ఉంది, ఆడ హోల్లోంచి చూస్తే ఫోటోగ్రాఫిక్ ఇది ఉంది, ఈడ ఉంది, సేమ్. మరి రెండు ఎందుకు ఈడ కట్టినా? బుగ్గ రామలింగేశ్వర టెంపుల్ కట్టినారు. సార్ ఆ కాలంలో ఏమేమి చూసేవాళ్ళు? మనం ఈ ఫ్యాక్టరీ కట్టుకుంటే వాస్తు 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 అని చూసినామే. They were typically different ఆ కాలం ఏజెస్లో. ఈడెందుకు వచ్చి ఈడ సమాధానం అంటే something is there, place ప్రభావమో.
Something place place value place value
Tadipatri సరే ఏముంది తాడిపత్రి టుడే మూడు వేల ఐదు వందల లారీలు ఉన్నాయంటే మా వాళ్ళు కండక్టర్లు, క్లీనర్లు, డ్రైవర్లు, ఓనర్లు అయినారు ఇప్పుడు. ఏం సార్ అది? మరి అనంతపూర్లో ఏముంది? ధర్మవరంలో ఏముంది? ధర్మవరంలో చీరలు లేకపోతే లేరు.
ఏం లేదు.
చీర ఎంతసేపు ఉన్నా అంటాడు వాడు వీడు ఉంటాయి. ఇక్కడ అట్ట కాదు కదా. లారీ, ఒక లారీకి ఐదు మంది, ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్లు, ఒక ఓనరు, మళ్ళీ దానికి మెకానిక్, దానికి డీజిల్ పోయాలంటే అది గు మద్రాసు వరకు పోయి డీజిల్ తీసుకొచ్చి ఇక్కడ వస్తుంది. మళ్ళీ ఆడ ఎంప్లాయ్మెంట్. సి మీ ఫ్యాక్టరీలో రెండు వేల ఐదు మంది ఉంటే ఇండైరెక్ట్గా ముప్పై ఐదు వేల మంది బతారు from Adani today. This will they don't anything of it. మా ఊరు ప్రభావం ఉంది సార్. మీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది సార్?
అదే
మీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది?
ఇక్కడ కొండ మీద ఉంది.
కొండ మీద మా డిస్టిక్లో ఉంది మైనింగ్.
మైనింగ్ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ సగం అక్కడ సగం.
But today
Kurnool district, Anantapur, అనంతపూర్
Kurnool district లేకపోతే మీరు లేరు. అనంతపురం ఎలాంటి factory is nil here. They have big conveyor, they should have build it there only no. So మా ఊరు ప్రజలు తాడిపత్రిలో పుట్టినవాడు ప్రతి ఒక్కడు పుణ్యాత్ముడు. సార్ ఐరన్ ఫ్యాక్టరీ వచ్చింది, దానికి నీళ్లు కూడా లేవు. గండికోట నుంచి నీళ్ళు వస్తాయి. ఐరన్ మెటీరియల్ ఏమన్నా ఉందా? ఇక్కడ కోల్ ఉందా? ఏముంది మరి?
అన్నీ అవుట్ సైడ్ నుండి వస్తాయి.
ఎస్, there is something, ఏదో ఉంది తాడిపత్రికి. ఆడ బిఎంఎం, మళ్ళీ మీది, మీ కన్వేయర్ యాడ నుంచి వస్తుంది?
కర్నూలు డిస్టిక్ నుంచి
మీదైనా మీరు బిఎంఎంకు
అదే
అదే మీ దానికన్నా వెనకాల ఉంది.
వెనక
అవును, ఆడవే కట్టిండొచ్చు కదా. There are so many things. అదే రౌడీ రాజ్యం, ఏడైతే పీస్ఫుల్గా ఉంటుంది.
మేము అంతా ఎవరిని బెదిరి బాధ బాధ పెట్టాం. అందుకే ఎవరన్నా ఫోన్ చేస్తే వస్తారు, మాకు అది ఉంది. వీళ్ళకందరికీ ఎవడే నాకేదో డబ్బులు ఇస్తారండి అన్ని ఫ్యాక్టరీలో. I don't take. ఎంత ఇస్తారు నాకు నా కొడుకులు? So there is something here sir. వీళ్ళు బతుకుతారు. మీరు నిజం చెప్పండి, ప్రమాణంగా చెప్పండి, దేవునితో చెప్పండి. ఏం మీ బతుకు, ఏం మీ బతుకు? దర్గా కదా, వేరేమున్నది నాన్న చెప్పండి ఉందా? మరి ఎట్లుండాలా? ఎందుకు ఎప్పుడు వస్తే అప్పుడు తిని సిగ్గులే. సిక్స్ ల్యాక్స్ ఉంటుంది income per annum.
Six lakhs only దర్గాకే వస్తుంది కదా.
Yeah, but all these people are living on it, no? కాదా? ఇది పరిస్థితి. బాలే చెప్తాను చూడండి, నాకు దగ్గర మీ పేపర్లు అన్నీ ఉన్నాయి, ఎవరున్నారు ఎవరు లేరేమని. మాకైతే మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయాలని లేదు. ఎవరో ఒకరు ఉండాలా. సాయంత్రం రండి, ఏందో ఎవరు ఎన్ని రోజులు ఉంటారు, ఎవరు ఎన్ని రోజులు ఉంటారు అన్నీ తీసుకురండి. ఇప్పుడు ఏం చేంజ్ ఉండదు, దర్గా అయిపోయినా కూర్చుందాము. అర్థమైందా? అట్లే మీకు ఏమొస్తుంది, దీని నుంచి ఏమొస్తుంది మీకు, ఎక్కడ ఉండిలోంచి ఏమైనా వస్తుందా, వేరే ఏముంది, అది కూడా కావాలి ఆదాయం. అవన్నీ వస్తే సరే పెట్టుకుంటే, లేకపోతే రేపే తీసి పారేస్తా. నువ్వు ఆడికి పోతావు పో. ఆ సిద్ధి భాష దర్గా వాడు రాను కూడా రాకమే కదరా.
రాలే. నువ్వు చెప్తే వాళ్ళ తా వాళ్ళ తాత ఫేక్ అంటే కదా, అప్పుడు అర్థం.
లేదు వానికి లేదు, వాళ్ళ తాతే కాదు వాడు.
వేరే ఆధార్ కార్డు పేరు పెట్టుకొని ఫేక్ చేసినాడు.
అది తెచ్చి తెచ్చి దాన్ని పెట్టినారు. రమ్మంటే కదా వద్దు, బాగుందాం. ఏదో నేను వచ్చి మిమ్మల్ని చెడగొట్టకూడదు, తిట్టుకోకూడదు. మీ బతుకు తెలియదు నాకు తెలియదు, లేకపోతే మీరు వస్తారు లేదో నాకు తెలియదు. వదిలిపెట్టేది ఉండదు. సిస్టమ్ మారాల. మేము ఎందుకు తీసుకున్నా అన్ని గుళ్ళు చేస్తున్నాం సార్, అన్నీ మొత్తం.
మొత్తం
శివాలయం పడిపోయింది, ఇంకా పడిపోతే దాన్ని వెయ్యి కోట్లు ఉన్నా కానీ రెడీ కాదు శివాలయము. చింతల వెంకట స్వామి పోయే పోయా నిన్న ఢిల్లీ పోయా, మన ఢిల్లీ కానీ పోయి టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది పోయి పోయి ఆడ కూర్చున్నా, వాడేదో మాట్లాడా, అడిగే చేసిన మాట్లాడే.
నారాయణ స్వామి కూడా బాగా చేసినారని చెప్పారు సార్. శివశంకర
Then I spoke lot. Can you build this again? This all heritage. Once you lose this heritage,
Cannot build.
cannot be build. Why are wasting your time? నా మీద కేసు పెట్టినారు, రోడ్డు వేసినా కేసు పెట్టినారు. అంటే అక్కడ టచ్ చేయకూడదు, రూల్స్ సేజ్ లైక్ that. నేను రోడ్డు వేసినా నువ్వు కనుక ఫిఫ్టీన్ డేస్ లోపల అది టేకప్ చేయకపోతే నేనే టేకప్ చేస్తా. నువ్వు ఎంతమంది ఉన్నారో చేస్తా వచ్చాయి. పదహైదు రోజులకే ఒక నైంటీ ల్యాక్స్ ఇచ్చారు. ఒక పోర్షన్ ఇస్తే నేనేం చేసిన, కాంట్రాక్టర్తో మాట్లాడినా, అది పీకినప్పుడు ఇది పోయిందని ఇది పోయినా డబ్బులు నేను కోటి రూపాయలు ఇస్తాను సార్. అది పోతే రాదు. పైన తెలుసా, ఇది ఫ్లోర్ అయితే, పైన ఫ్లోర్ అయితే ఇంతెత్తు ఆ కాలానికి ఇటుకలు గిటుక ఆ బరువు ఎక్కువ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ అంతా మీకు ఉన్నారు, మీకు తెలుసు. సో ఆ ప్రకారం పిల్లలు కూడా అన్ని నంబర్లు వేసుకుంటారు. Slowly they remove it. ఒకవేళ బ్రేకేజ్ ఉందనుకో దాన్ని అట్లే చేస్తారు. This all done by Muslims. మన దానికి వచ్చిన తుర్కోలు చేయకూడదంట, వాళ్ళు చేయకపోతే తెలుసు. ఇది వచ్చేది మనకి ఇంకా ఇది ఒకటి తుర్కా, అమ్మ ఒకటే దేశంలో ఉన్నాం. వాడు లేక ఆ ఫ్యా అది గుంటూరు దగ్గర ఉంది. ఆ ఊరంతా ఇవే చేసేది, వేరే కాంట్రాక్ట్ చేయలేరు. వాళ్ళకి తెలిసి ఎలా తీయాలో రాయిని, ఎలా పెట్టాలి రాయిని అని అంత వంగింది ఇప్పుడు. సో that ఒప్పుకున్నారు సార్. నేను చెప్పిన money wise don't worry, I'm here because we can't do that. సాయంత్రానికి రే రాసుకొని రండి, నాకొద్దు మీరు రగడ. మీరు పది మంది ఉన్నారో, ఇరవై మంది ఉన్నారో, నలభై మంది ఉన్నారో, నూరు మంది ఉన్నారో నాకు తెలియదు. వీళ్ళ పేర్లు అవి వీళ్ళకి ఎట్లా వచ్చింది, అది దీనికి ఏమొస్తుంది ఇన్కమ్, మీకు దీనిలోంచి మీకేమొస్తుంది, మీరు ఎట్లా బతుకుతున్నారు, ఇంతమంది బతకాలంటే దీంట్లో ఆడ ఇన్కమ్ ఉంది కదా. హాయిగా ఉందాం. ఇప్పుడేం మాట్లాడేది, మీరు రండి, ఇప్పుడేం మాట్లాడేది లేదు. దర్గా అంతా అయిపోయినా మళ్ళీ కూర్చుందాం. ఎందుకంటే దీన్ని తయారు చేయాలనుకుంటున్నాము. ఇవన్నీ పగిలిపోతాయి. దర్గా ఇట్లున్న పెద్దగా చేస్తారు, బాగా చేస్తారు, రూములు గీములు అన్నీ ఉంటాయి. దీన్ని ఇంప్రూవ్ చేయండి. మనకు దేవుడిచ్చిన వరం అదాని వాళ్ళం పోయి అడిగితే ఇట్లా దానికి బాగా చేస్తారు. ఈసారి బ్రహ్మాండంగా జరగాల్సిందే సార్. ఏడు లక్షల యాభై వేలు సార్ అశ్వత్థంది ఇన్కమ్
పర్ డే
మొత్తం యానం.
మొత్తం యానం.
ఇప్పటికే నలభై లక్షలు చూపించిన, ఇంకా ఒక వారం ఉంది. బియ్యం అయితే ఓ ఇంకా అర్థమే కాలే.
అవును.
ఇంకా ఈసారికి వెండి అవన్నీ వచ్చినాయి, ఇంతకుముందు ఏడికి పోయినా అర్థం కాలే. ఏడో వస్తాంట వెండివి, ఏమవుతున్నాయి అవన్నీ. మీరు బాగుండండి, మేము వద్దనంలే.
మీరు బాగుంటే నాకు దిగుడు జరిగేది. ఒప్పుకోమమ్మా ప్లీజ్. మేము ఎవరు శత్రువులు కాదు. మీ పూర్వీకులు ఇచ్చిన ఇది మా మా గుడిలో మా మన గుడిలో కూడా అంతే కదా. మా గుడిలో ఏమంటారంటే వాళ్ళకి ఇంత భూమి ఇచ్చింటారు, చేసుకొని తినండి రా అని మా నియమిస్తారు.
మాన్యం అనేది అలాట్ చేస్తారు, అలాట్ చేస్తారు.
మీకు ఇది ఇచ్చినారు దేవుడు, అంతేగాని మీరు ఎట్లా అంటాడు చెప్తే ఒప్పుకున్నామ్మా ప్లీజ్ దయచేసి. అల్లా కా కసమ్ బోలో, మీరు క్యా భీ దుష్మన్ नहीं है. कौन है मेरे दुश्मन? అల్లా తో ఉतना వరకు దీన్ని బాగా చేయాలనుకుంటున్నా.